కాకినాడ జిల్లా తుని పట్టణంలోని రెడ్ మార్కెట్ ఆవరణలో వేంచేసి ఉన్న సీతారాముల ఆలయం వద్ద మహా అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. శ్రీరామనవమి సీతారాముల కళ్యాణోత్సవ ముగింపు వేడుకల్లో భాగంగా ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు హాజరై అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు చక్కా సోమరాజు, ఉపాధ్యక్షుడు బి ప్రభాకర్ రావు, కార్యదర్శి అనుసూరు రాజేష్, క్యాషియర్ పెంకే అప్పారావు, ఆర్గనైజర్స్ పెట్ల పెద్దులు బి సర్వేశ్వరరావు, పెట్ల శ్రీను, పెట్ల ప్రసాద్, రాజనాల సాంబశివరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక పదమూడవ వార్డులో గల గడ్డి బజార్లో గల రామాలయం నందు అన్నదాన సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పది రోజుల ముందు జరిగిన శ్రీరామనవమి నాడు నేను చైర్పర్సన్ అయినటువంటి మా భార్య గారు కూడా కలిసి కళ్యాణం చేయించుకోవడం జరిగింది. నేను ఇక్కడ గమనిస్తున్నది ఏంటంటే, ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరింత మెరుగ్గా జరుగుతున్నాయి. సంవత్సరం సంవత్సరానికి కూడా కార్యక్రమాలు బాగా జరుగుతున్న ఈ ఆలయ కమిటీ వారికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఏదైతే ఇక్కడ రాముల వారికి గోపురం కట్టాలని చెప్పి కమిటీ వారు నిర్ణయించారో, నా వంతు సహాయ సహకారాలు కూడా తప్పకుండా అందిస్తానని, రానున్న శ్రీరామనవమి ఇంకా మంచిగా కూడా అందరూ జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భక్తులందరూ సహాయ సహకారాలతో ఘనంగా మహా అన్న సంతర్పణ జరుగుతుంది.
మహానుప్రభు
ఆ కార్యక్రమానికి నన్ను ఈ పెద్దలందరూ నన్ను ఆహ్వానించిన మేరకు ఇక్కడ రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ కూడా శ్రీ శ్రీ సీతారాముల కరుణా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మనం ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ గడ్డి మార్కెట్లో వేంచేసి ఉన్నటువంటి ఈ శ్రీ సీతారాముల స్వామి ఆలయం అప్పుడు చాలా పురాతనమైనటువంటి ఆలయం. ఇప్పుడు చాలా కా చాలా కాలంగా ధూపానికి దీపానికి దూరంగా ఉంది. ఈ మధ్యకాలంలో కొంతమంది భక్తులు అందరూ సమకూ సమకూరి ఈ ఆలయం అభివృద్ధికి అందరూ కృషి చేస్తున్నారు. అందులో అలాగే మా వాళ్ళ వాళ్ళ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దాడిశెట్టి విష్ణుచక్రం గారు. ఆయన అడగగానే ఏ రోజు ఇలా పలా అన్న అన్నదానం అంటే ఆయన ఎలాగైనా ఎంత అంటే అంత డబ్బులు ఆయన ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆలయం అభివృద్ధికి ఈ విగ్రహాలు పునఃప్రతి ప్రతిష్ఠ చేయవలసిన కార్యక్రమం పెద్దది ఉంది. అడగగానే దాని నిమిత్తం కూడా ఆయన ఇరవై ఐదు వేల రూపాయల సహకారం అందించారు. మళ్ళీ ఏమన్నా అవసరమైతే మేము చెప్పండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కావున అలాగే భక్తులందరూ కూడా దీనికి సహకరించి విశేషమైన కృషి చేసి ఆ తోడ్పాటును అందించవలసిందిగా కోరుతున్నాం.
భక్తులు కానుకలు గూగుల్ పే సమర్పించగలరండి.
ఇప్పుడు ఈ కాలంలో మనం సనాతన ధర్మం నశించిపోతుంది. ఆ ఇలాంటి సందర్భంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మన రాముని యొక్క యుగాలు గడిచిపోయినా రాముడి యొక్క విశిష్టత ఎప్పటికీ తగ్గలేదు, ఎప్పటికీ అలాగే నిలిచి ఉంటుంది.
విశిష్టత
అది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిలోనూ
హరినామ సంకీర్తన.
నడతలో మార్పు రావాలి అంటే దైవ దేవుడికి దగ్గరగా అవ్వాలి. దైవ చింతన ఎప్పుడైతే మనిషి ఏర్పాటు చేసుకున్నాడో ప్రతి మనిషి కూడా ఒక తన యొక్క ప్రవర్తనలో అన్నింటిలో అన్ని విషయాల్లో మార్పు అనేది రావడం జరుగుతుంది. దాన్ని గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆలయం అభివృద్ధికి కూడా సహకరించవలసింది కోరుతున్నాం.
రాజుగారు.